ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని స్వర్ణముఖి నదిలో జరిగే ఏటి పండుగ వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లను సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సంక్రాంతి వేళ నాయుడుపేట ప్రజలు ఆహ్లాదంగా చేసుకునే పండుగ ఏటి పండుగ అని, గతంలో జరిగిన పండుగల కంటే ఈసారి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నేను మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికై చేస్తున్న ఈ పండుగను ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తూ వారు సంతోషంగా ఈ పండుగను జరుపుకొని సంతోషంగా ఇళ్లకు చేరే విధంగా ఏర్పాట్లను చేయడం జరుగుతుందని ఆమె తెలియజేశారు.
ఇక్కడ ఇక్కడ ఆడోళ్ళ ఆ గుడి ఉంది కదా, అది ఉంది చూడు, ఆ ఆర్చ్ కాడ ఒకటి వస్తుంది.
ఈ ఏడాది పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో నాయుడుపేట మండలంలో స్వర్ణముఖి నది దగ్గర ఏటి పండుగ జరుపుకోవడం ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ పది సంవత్సరాల తర్వాత మన టీడీపీ హయాంలో అలాగే నా హయాంలో మొదటిసారిగా ఏటి పండుగ జరుపుకోబోతున్నాం. ఈసారి ఏటి పండుగని కొంచెం ఆర్గనైజ్డ్ గా కరెక్ట్ గా చేసి కొంచెం జనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, చాలా సార్లు ట్రాఫిక్ వల్ల వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈసారి అలాంటి ప్రాబ్లం లేకుండా జాగ్రత్తలు తీసుకొని జనాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏటి పండుగ జరపబోతున్నాం. ఇక్కడ త్రీ డేస్ ఆల్మోస్ట్ ఒక్కొక్క రోజు వన్ లాక్ మెంబర్స్ వరకు ఫ్లో ఉంటది. అలాగే త్రీ డేస్ ఈ పండుగ జరపబోతున్నాం. మన ఫెస్టివల్స్ వచ్చిన లాస్ట్ ఫెస్టివల్ నుంచి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో ఈ ఏటి పండుగ జరగబోతుంది. దీంట్లో కల్చరల్ యాక్టివిటీస్ తో పాటు లోకల్ గా ఎవరికైనా ఏమన్నా డాన్స్ ప్రోగ్రాంలు, కల్చరల్ యాక్టివిటీస్ చేయాల్సి ఉంటే లోకల్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ ఆ మన కమిషనర్ గారు అలాగే ఇక్కడున్న టీడీపీ నాయకులు అందరూ కూడా వాటిని ఎంకరేజ్ చేస్తూ వాటిని కూడా తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈసారి భారీగా కొంచెం ఎక్కువగానే ఖర్చు పెట్టి మన హయాంలో వచ్చే మొదటి ఏటి పండుగని బాగా జరుపుకోవాలని, దీనివల్ల చాలా మంది బిజినెస్ వాళ్ళు కూడా కొంత వాళ్ళకు కూడా కొంచెం బిజినెస్ జరుగుతది కాబట్టి ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేసి మన నాయుడుపేటలో జరిగే అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ గా కొంచెం బంధుమిత్రులతో అందరితో ఆనందంగా గడు చేసుకునే ఈ పండుగని మనం కూడా టీడీపీ హయాంలో ఈసారి మొదటిసారిగా జరుపుకోబోతున్నాం. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఈ టీడీపీ హయాంలోనే ఈ ఏటి పండుగని మొదటిసారిగా తీసుకురావడం జరిగింది. తర్వాత ప్రతి ఏడాది ఈ పండుగ జరుగుతుంది. ఈసారి కూడా ఏటి పండుగ ఆ, జనాలందరి మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని ఏటి పండుగ జరపడం జరుగుతుంది. దీనికి అధికారులందరూ కూడా సహకరించి అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి ఈ ఏటి పండుగని విజయవంతం చేయాలని, అందరు కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని గ్రౌండ్ విజిట్ చేయడానికి ఇవాళ రావడం జరిగింది. మొత్తం కూడా కమిషనర్ గారు అలాగే మన నాయకులందరూ కూడా ఆ, ఇది క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టారు. ఆ మొత్తం క్లీన్ చేసి నీట్ చేసి ఎక్కడ ఏవి జరగాలో అన్ని ఆ, ఇవాళ చర్చించడం జరిగింది. ఈ ఏటి పండుగని ప్రతి ఒక్కరూ సహకరించి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.